గడ్డిఅన్నారం డివిజన్లోని కృష్ణానగర్ హిందూ శ్మశాన వాటిక వద్ద మేధావంతులు, యువకులు, హాస్టల్ యజమానులు ఆటోలో వచ్చి చెత్త వేయడం జరుగుతుందని స్థానికులు ఆరోపించడంతో కార్పొరేటర్ బద్దం మహేశ్వర్ రెడ్డి మార్నింగ్ వాక్ కార్యక్రమంలో జిహెచ్ఎంసీ శానిటేషన్ అధికారులతో తనిఖీ చేశారు. ఈ సందర్భంగా శానిటేషన్ సూపర్వైజర్ బుచ్చయ్య రోడ్ల మీద చెత్త వేసిన వారికి వెయ్యి ఎనభై రూపాయల జరిమానా వసూలు చేస్తామని కార్పొరేటర్తో చెప్పారు. స్వచ్ఛ ఆటో సిబ్బంది మాత్రమే చెత్త వేయాలని, రాని పక్షాన నా దృష్టికి తెలియజేయాలని స్థానికులకి వారు తెలపడం జరిగింది. జిహెచ్ఎంసీ ఎస్ఎఫ్సి తప్పనిసరిగా ఇంటింటికి వచ్చి స్వచ్ఛ ఆటో సిబ్బంది వేయాలని, చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా ఇది మెయింటైన్ చేయాలని చెప్పి కార్పొరేటర్ ప్రజలను కోరడం జరిగింది.
రిక్వెస్ట్ కాదు నీది, నేను చిన్న అమౌంట్ పెనాల్టీ వేస్తున్నా, నువ్వు కట్టాలి.
నువ్వు తమాషాలు పడక చెప్తున్నా, నీ గురించే వందల నిలబడ్డా.